నమః. ఈరోజు ఈ ప్రెస్ మీట్కి కారణం, గత రాత్రి 12వ తేదీ రాత్రి మన దేవస్థానం నందు కళ్యాణకట్ట ప్రాంతంలో 6:30 నుంచి 7:35 మధ్యలో ఒక గుర్తు తెలియని వ్యక్తులు బ్యాగులు తీసుకొని వెళ్తుంటే మా నైట్ వాచ్మెన్ సిబ్బంది వాళ్ళని ప్రశ్నించారు. మీరు ఎవరు అని ప్రశ్నించగా, దేవస్థానం క్లోజ్ అయింది కదా 7 గంటలకి, మీరు 7:30కి ఈ టైంలో ఇక్కడ ఎందుకు తిరుగుతున్నారంటే, వాళ్ళు ఒక రకంగా భయాందోళనకు గురై వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగులు కింద పడేసేసి పారిపోయారు వాగులో నుంచి. ఆ బ్యాగుల్లో ఏముందని మా వాచ్మెన్కి భయమేసి మా దేవస్థానం నందున్న అవుట్ పోస్ట్ సిబ్బంది కానిస్టేబుల్ ఇద్దరికి ఇన్ఫామ్ చేయగా, ఆ సమయంలో నేను కూడా ఇక్కడే దేవస్థానం దగ్గరే ఉన్నాను. ముగ్గురం వెళ్ళి చూడగా దాంట్లో ఒక బ్యాగు ఖాళీ బ్యాగ్ ఉంది. ఇంకొక బ్యాగులో తలనీలాలు, లేడీస్ తలనీలాలన్నీ కూడా బాగా సర్దుకొని బ్యాగ్ నిండా ఉన్నాయి. ఈ తలనీలాలు ఎట్లా వచ్చాయి అని మేము సరే ఆ బ్యాగ్ తీసుకొచ్చి అవుట్ పోస్ట్లో పెట్టాము. తర్వాత కళ్యాణకట్టకి సందర్శన నిమిత్తం వెళ్ళాము. అసలు ఆ కళ్యాణకట్టలో ఉన్న వెంట్రుకలు ఏ విధంగా బయటకు వచ్చాయి, వాళ్ళు ఎవరు అనేది వెళ్ళాము. వెళ్తే కళ్యాణకట్టలో బయట తాళం వేసింది, తాళం బ్రేక్ కానీ ఏం చేయలేదు. మాకు డౌట్ వచ్చింది, ఎట్లా వెళ్ళాయని కళ్యాణకట్ట నిర్వహిస్తున్న వాచ్మెన్ని, అక్కడ ఉన్న ఒక లేడీ సిబ్బందిని ఇద్దరిని కూడా ప్రశ్నించాము. ప్రశ్నిస్తే, సార్ తాళాలు మా దగ్గరే ఉన్నాయి, మేము ఇప్పుడే క్లోజ్ చేసుకొని టిఫిన్కి వెళ్ళామంటున్నారు. కానీ వేసిన తాళాలు వేసినట్టే ఉన్నాయి, లోపల వస్తువు ఈ వెంట్రుకలు అనేది బ్యాగ్ నిండా సర్దుకొని బయటికి వెళ్ళారు. ఎట్లా అని మేము చాలాసేపు ఆలోచించాం. మళ్ళీ రెండో బ్యాగులో మాకు ఈ స్లిప్ దొరికింది. ఈ స్లిప్పు, ఈ కవరు తీరా వెరిఫై చేస్తే ఈ స్లిప్లో మోహన్ రాజ్ అనే వ్యక్తి అదే రోజు మార్నింగ్ తలకోన సిద్ధేశ్వర స్వామి దేవస్థానంలో 4 లక్షలు తల వెంట్రుకలకి రసీదు రాసి ఉన్నాడు. దీన్ని బట్టి ఈ కవర్ చూస్తే ఈ కవర్లో అతని పొయినిష్ ఎంటర్ప్రైజెస్ అనే ఒక ముద్ర ఉంది, తన కంపెనీ ముద్ర. గుడియాత్తం అనే విలేజ్, తమిళనాడు, దాంట్లో ఫోన్ నెంబర్ ఉంది. దాన్ని బట్టి మేము మా అవుట్ పోస్ట్ కానిస్టేబుల్స్ ఇద్దరు ఫోన్ చేయగా తను రెస్పాన్స్ కాలేదు. లాస్ట్కి ఎస్ఐ గారికి ఫోన్ నెంబర్ పంపించి, సార్ ఈ ఫోను ట్రాక్ పెట్టండి, ఎక్కడ లైవ్లో ఉన్నారని మేము అడుగ్గా ఒక హాఫ్ అన్ అవర్లో ఎస్ఐ గారు ఇది పెంచలకోన దేవస్థానం పరిసరాల్లోనే ఉంది అని చెప్పంగానే మా సిబ్బంది, మా అవుట్ పోస్ట్ అందరూ కూడా గాలిస్తే తీరా.